హృదయపూర్వక వందనాలు. గడిచిన రాత్రికాల సమయమంతా ప్రభువు తన కృపలో మనల్ని భద్రపరిచి ఉదయకాల సమయంలో మనల్ని సజీవులుగా ఉంచిన విధానాన్ని బట్టి ఆయన ఘనమైనటువంటి నామాన్ని జ్ఞాపకం చేసుకుంటూ కొద్ది నిమిషాలు ఆయన సన్నిధిలో మనము ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కృపగల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు దేవా. మా కుటుంబాలను, మా స్నేహితులను, మా బంధువులను ప్రభువా, ఎటువంటి కీడులోనికి వెళ్లకుండా, ఎటువంటి చెడు వార్తలు మేము వినకుండా ప్రభువా, నీ రెక్కల చాటున భద్రపరిచిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం. కృపగల దేవానికి వందనాలు. గడిచిన రాత్రికాల సమయంలో తండ్రి ఏ కీడు మాకు సంభవించకుండా నీ కృపలో దాచినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలయ్యా. ఆశ్చర్యకరుడా నీకు వందనాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని సజీవులుగా ఉంచిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు ప్రభా. ఈ ఉదయకాల సమయమంతా వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, ఆయా వృత్తులలో ఉన్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఈ లోకంలో జీవించడానికి కావలసినటువంటి దేవా తండ్రి ధనము కొరకు దేవా అనేక పనులు చేయుచుండగా బిడ్డల్ని వారి యొక్క రెక్కల కష్టార్జితాన్ని దీవించమని అడుగుతా ఉన్నాను. వారికి కావలసినటువంటి ఆర్థిక సమృద్ధిని వారికి దయచేయమని అడుగుతా ఉన్నాను. వారు చేయుచున్నటువంటి ప్రతి పనిని దేవాతండ్రి పరిశుద్ధులను నివాశీర్వదించమని అడుగుతా ఉన్నాను. కృపగల దేవానికి వందనాలు. వారి కుటుంబాలను పోషించుకోవటానికి కావలసినటువంటి ఆర్థిక శక్తిని వారికి దయచేయమని ప్రార్థిస్తా ఉన్నాను. యేసయ్యా నీకు వందనాలు. గొప్ప దేవుడా నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయమంతా దేవా తండ్రి మా ప్రయాణాల్లో తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం. మా వాహనాలకు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాం. మంచి ప్రయాణాన్ని మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. సుదీర్ఘ ప్రయాణాలు చేసి దేవా తండ్రి ఉద్యోగం చేస్తున్నటువంటి బిడ్డలు ఉన్నారు, వ్యాపారాలు చేస్తున్నటువంటి బిడ్డలు ఉన్నారు. ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి ప్రభువ. దేవానికి వందనాలు. నువ్వు ప్రేమమయుడవు, కృపామయుడవు తండ్రి. దేవా తండ్రి ప్రతి ఒక్కరి మీద తండ్రి దేవా తండ్రి నీ కృప చూపిస్తున్న వందను బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మేము చేయు పనులు అన్నింటిలో కూడా జ్ఞానము కలిగి వివేకము కలిగి చేయటానికి నీ కృప చూపించండి దేవా. మేము చేయుచున్నటువంటి పనుల్లో ఎటువంటి దేవా తండ్రి ఒత్తిడి లేకుండా ప్రభువ తండ్రి ప్రభువ నెమ్మది కలిగి సమాధానం కలిగి చేయటానికి నీ కృప చూపించండి అయ్యా. నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం దేవా, నీ స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. కృపగల దేవా నీకు వందనాలు ప్రభువ. దేవా తండ్రి ఉదయకాల సమయమంతా దేవా మేము చేయు ప్రతి పనిలో మీరు మాకు తోడుగా ఉండి తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని వారు చేయుచున్న పనులలో వారికి తోడుగా ఉండమని, వారికి కావలసిన రావలసిన ఆశీర్వాదాలను మీరు వారికి దయచేయమని, ఈ ఉదయకాలమంతా మంచి ప్రవర్తన, నీకు అనుకూలమైన నీకు యోగ్యమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండటానికి నీ కృప చూపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.